నమస్కారం, welcome to B N N news.
నా పేరు మధుసూదన్ రెడ్డి. ఈ నేను కొత్తగా టౌన్ కార్ట్ సూపర్ మార్కెట్ open చేశాను. అడ్రస్ వచ్చేసి మన Gayatri Nagar bank colony phase four Vanasthalipuram. So ఇక్కడ ఏంటంటే మనకి కావాల్సిన హోమ్ నీడ్స్ అని దొరుకుతుంది మనకి. పప్పులు కానీ క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. అందులో పాటు నువ్వు వేరే వేరే స్టోర్ కంపేర్ చేస్తే మనతో పాటు zero to up up to thirty percent మనం డిస్కౌంట్ ఇస్తున్నాం అన్నమాట. అంటే క్వాలిటీతో పాటు అవి మనకి తక్కువ ఇస్తున్నాం అన్నమాట అలాంటివి. సో ఇక్కడ మనకి పాలతో పాటు dairy products, fridge items, ice cream, అవి పప్పులు, కావాల్సిన స్టేషనరీ కానీ ఇవన్నీ మనకి ఇక్కడ దొరుకుతాయండి. అంటే ఏంటంటే ఇక్కడ ఏరియా అంటే కొత్త డెవలప్ అయిన ఏరియా ఇది. సో వీళ్ళకు ఇబ్బంది ఉంటుందని చెప్పి నేను ఆలోచించి ఇక్కడ స్టోర్ పెట్టడం జరిగింది ఇక్కడ.
హ్మ్.
సో ఇక్కడ మీరు అందరు రండి, వచ్చి నాకు సపోర్ట్ చేయండి స్టోర్కి.
అంటే ఇందులో ఐటమ్స్ స్టూడెంట్స్కి కానీ, జాబర్స్కి కానీ, హౌస్ వైఫ్స్ కానీ అన్నీ లభిస్తాయి కదా
అందరికి లభిస్తాయండి,
అంతే సార్.
ప్రతి ఒక్కరికి?
ప్రతి ఒక్కరికి లభిస్తాయి.
హ్మ్.
ఈ స్టోర్ చేస్తే మనకి ఇది లేదు అనే కాన్సెప్ట్ పెట్టవద్దని మనం అనుకుంటున్నాం అట్లా.
హ్మ్.
సో అంటే ఓన్లీ గ్రోసరీ ప్రొడక్ట్స్ ఫోకస్ చేయకుండా దాంతోపాటు స్టేషనరీ కూడా, స్టేషనరీ టాయ్స్ ఇవన్నీ చేస్తాం మనం.
హ్మ్. ఒక కస్టమర్ ఇందులోకి వచ్చిందంటే ఇది లేదు అని మళ్ళీ వేరే దానికి వెళ్ళడానికి ఏం లేదు, అన్నీ ఇందులో లభిస్తాయి.
లేదు,
అన్నీ ఉంటాయండి.
ఓకే, ఇది ఆన్లైన్ సర్వీసెస్ ఏమైనా ఉందా మీకు?
ప్లాన్ చేస్తున్నాము. అంటే ఇప్పుడు ఈరోజు ఓపెన్
హ్మ్.
ఆల్రెడీ
చేసినాం కదా మేము.
హ్మ్.
సో ఒక మ్యాక్సిమం ఒక వన్ మంత్ అంటే ఫస్ట్ ఆఫ్ మేము కస్టమర్ వాకింగ్ చూడాలనుకుంటాం. అంటే కస్టమర్కి తెలుస్తుంది అసలు ఏముంది దీనిలో, మనం షాపింగ్ చేయొచ్చా వద్దా అని వాళ్ళకి తెలియాలి కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వన్ మంత్ వరకు మేమైతే ఇట్లా వాకింగ్ పెడుతున్నాము.
హ్మ్.
సో వన్ మంత్ అంటే వన్ మంత్లో ఆల్రెడీ మేము ప్లాన్ చేసాము, ఒక యాప్ చేస్తున్నాము. సో బిలో ఫైవ్ ఫైవ్ కిలోమీటర్కి మనం ఫ్రీ డెలివరీ చేస్తాం అనమాట.
ఓకే, ఫైవ్ కిలోమీటర్స్లో మీరే పర్సనల్గా వెళ్ళి డెలివరీ చేసి వస్తారు.
మేము
లైక్ బిగ్ బాస్కెట్ ఇలాంటివి అలా ఏమైనా టైఅప్ చేసే వాళ్ళకి?
అంటే ప్రస్తుతానికి లేదు, బట్ చూస్తాను ఇవన్నీ స్విగ్గీ, జొమాటో ఇవన్నీ పెట్టడం మాకు సపోర్ట్ చేయండి.
హ్మ్.
చేయండి.
సో మీరు అంటే క్వాలిటీ కావాలి, ఫస్ట్ మీరు క్వాలిటీ చూడండి, క్వాలిటీ చూడండి, దాని అప్పుడు మీరు సపోర్ట్ చేయండి మాకు మాకు. సో
బయట రీటైల్ షాప్స్తో పోలిస్తే మీ సూపర్ మార్కెట్లో రే ప్రైజెస్ ఎలా ఉంటాయి?
బయట కంపేర్ చాలా చాలా ప్రైస్ వేరియేషన్ ఉంటుంది మనకి.
హ్మ్.
అంటే ఈవెన్ ఇప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు కిన్లే వాటర్ బాటిల్ ఉంది,
అంటే వన్ ప్లస్ వన్ ఉండొచ్చు.
హ్మ్.
కిన్లే వాటర్ ఎంఆర్పీ ట్వంటీ ఉంటుంది, మేము ట్వంటీకి ఉంటుంది మనకి, ఎయిటీన్ సెవెంటీన్ ఆ ప్రైస్ ఇస్తాను అనమాట అట్లా.
హ్మ్. హ్మ్.
అంటే మీకు కంపేర్ చేస్తే బయట దానికి చాలా మనకి తక్కువ ఇస్తాం అనమాట.
చాలా తక్కువ సూపర్ మార్కెట్.
అంటే క్వాలిటీలో కూడా కంపేర్ కంపేర్ ఏం చేయము మనకి.
ప్రతి ఒక్క కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతాడు ఇక్కడికి వస్తే.
అది
కొన్ని ఆఫర్స్ కూడా పెడతాం సార్, వన్ ప్లస్ వన్ కానీ
హ్మ్. హ్మ్.
అంటే monthly monthly starting one ten days అట్లా మనకి ఆఫర్స్ ఉంటాయి మనకి,
అలాంటి ఆఫర్స్ కూడా ఆఫర్స్ ఉంటాయి.
ఇప్పుడు okay,
ఫస్ట్ టెన్ డేస్ అట్లా
one to ten days అలా ఆఫర్ ఇచ్చేలాగా పెడతాము.
ఇప్పుడు రెగ్యులర్గా ఒక కస్టమర్ని మీరు గుర్తించి వాళ్ళకి ఏమైనా చేస్తారా?
చేస్తాం. ఎట్లా అంటే మేము దానికి ఒక చిన్న ఒక ఫైల్ మెయింటైన్ చేస్తున్నాము.
హ్మ్.
సో వచ్చే ప్రతి కస్టమర్కి మనం వాళ్ళకి రెగ్యులర్ కస్టమర్ అంటే రెగ్యులర్ కస్టమర్ కాదు కానీ ఇప్పుడు టెన్ థౌసండ్ టూ థౌసండ్ shopping చేస్తే వాళ్ళకి two oil packet, one seven K G అలాంటివి చేస్తాము.
హుహు. ఓకే, అంటే జనరల్గా ఏంటంటే ఇప్పుడు వన్ మంత్లో మీరు అబ్జర్వ్ చేస్తారు, ఈ కస్టమర్ డైలీ మా కాడికే వస్తాడు, వేరే వెళ్ళాడు మా కస్టమర్ అని మీకు మైండ్లో ఫిక్స్ అయిపోతారు కదా.
అవును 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 అవును.
అలాంటి కస్టమర్కి మీరు ఎలా చూసుకుంటారు, ఎలా ఉంటుంది, ఆఫర్స్ ఎలా ఇస్తారు?
ఆఫర్స్ అంటే ఇప్పుడు క్రెడిట్ క్రెడిట్ ఇచ్చేస్తాం అన్నమాట వాళ్ళకి.
హ్మ్.
ఏంటంటే మా రెగ్యులర్ కస్టమర్ కాబట్టి వాళ్ళని పోగొట్టుకోలేము.
హ్మ్.
సో ఇన్ కేసు వాళ్ళు పోగొట్టలేదు, మేము లేవు ఇక్కడ అంటే పంపిస్తాం, కొంచెం పంపించండి డబ్బులు తర్వాత అంటే వాళ్ళకి ఆ విధంగా మనకి చేస్తాం అన్నమాట.
హ్మ్. ఫైనాన్షియల్ కూడా మీరు చూసుకుంటారు.
చూస్తాం అలాంటివి.
రైట్.